నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి గాను ఎవరైతే twenty twenty five to twenty twenty seven batch B Ed చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి టీజీ EDCET ఎగ్జామ్కు సంబంధించినటువంటి టీజీ EDCET ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఈడీసెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లని ఎగ్జామ్లో మీరు ఎట్లా రాయాలనేటటువంటి టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తా. కొంతమంది డిగ్రీ చేసిన వెంబడే రాస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు సిబిటి ప్యాటర్న్, ఇది అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ టెస్ట్ కాబట్టి సిబిటి ప్యాటర్న్లో ఉన్నటువంటి దీంట్లో ఎట్లా అటెంప్ట్ చేయాలి, క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది మీకు కంప్యూటర్ స్క్రీన్ మీద ఎట్లా కనిపిస్తుంది, డౌన్లోడ్ హాల్ టికెట్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, క్వశ్చన్లు ఏ విధంగా వచ్చేటటువంటి ఛాన్స్ ఉంది అనేటటువంటిది ప్రతిదీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మొదట మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటిది ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్. ఈ క్వశ్చన్ పేపర్లు అనేటటువంటివి కూడా మీకు అఫీషియల్గా వెబ్సైట్లోనే ఉన్నాయి. వాటిని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి ప్రతిదీ కూడా చూద్దాం. చూడండి, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగానే టీజీ EDCET అని సెర్చ్ చేసిన తర్వాత ఫస్ట్ కాలంలో మీకు ఏదైతే క్వశ్చన్ పేపర్స్ అంటని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా twenty third May twenty twenty four first shift, అట్లాగే ఉర్దూ వాళ్ళది, అట్లాగే ఎయిటీన్ రోజు జరిగినటువంటి eighteen May twenty twenty three అంటే రెండు సంవత్సరాలది ఇందులో ఇవ్వడం జరిగింది. ఇందులో తెలుగు ఇంగ్లీష్ ఒకటే పేపర్లో ఉంటుంది, ఉర్దూ ఇంగ్లీష్ ఒక పేపర్లో ఉంటుంది కాబట్టి ఉర్దూ సపరేట్గా ఇవ్వడం జరిగింది, దాన్ని గుర్తుంచుకోగలరు. ఇక హాల్ టికెట్లు ఎలా డౌన్లోడ్ చేసుకునాలి అనేటటువంటి టాపిక్ మీరు చూసినట్లయితే మీకు స్క్రీన్ మీద hall ticket downloads shall be downloaded అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినా సరే, లేదంటే లాస్ట్లో ఇక్కడ చూడండి డౌన్లోడ్ హాల్ టికెట్ అని చెప్పి ఇక్కడ ఉంది కదా, దీన్ని సెర్చ్ చేసి మీరు అప్లై చేసుకున్నటువంటి రిజిస్టర్ నెంబర్ని అందులో ఎంటర్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేస్తే హాల్ టికెట్ డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు రీజనల్ సెంటర్స్ అనేటటువంటివి ఏమున్నాయి, అట్లాగే దాంతో మీకు సంబంధం లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ అప్లై చేసినప్పుడే మీరు ఏదో ఒక సెంటర్ ఇచ్చింటారో అది రావడం జరుగుతుంది. బుక్లెట్ ఇన్ఫర్మేషన్ మరియు సిలబస్ మరియు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటటువంటివి ఈ ఐదు కాలమ్స్ అనేటటువంటివి మీకు చాలా చాలా ఇంపార్టెంట్. సో వీటిని చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో వీటన్నిటికి సంబంధించి నేను డౌన్లోడ్ చేసిన వాటినే ఈ వీడియోలో మీకు ఒకటి ఒకటి నా అనుభవము, నేను ఇప్పుడు బీఈడి సెకండ్ ఇయర్ స్టూడెంట్ కదా, సో మీకు నా అనుభవం ప్రతిదీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ సిలబస్ ఒకసారి చూసినట్లయితే మొత్తం మీకు స్క్రీన్ మీద చూస్తున్నట్లు ఐదు కాలమ్స్గా ఉండడం జరిగిందనమాట. సో ఐదు కాలమ్స్ అనేటటువంటివి ఫస్ట్ కాలంలో సిక్స్టీ మార్క్స్, సెకండ్ కాలంలో ట్వంటీ మార్క్స్, థర్డ్ కాలంలో ట్వంటీ మార్క్స్, ఫోర్త్ కాలంలో థర్టీ మార్క్స్, అట్లాగే ఫిఫ్త్ కాలంలో ట్వంటీ మార్క్స్ అనేటటువంటి ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేటటువంటిది ఉండడం జరిగిందనమాట. సో క్లియర్ కదా, ఇక్కడ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేటటువంటి వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. ఇక బుక్లెట్ ఇన్ఫర్మేషన్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ బుక్లెట్ ఇన్ఫర్మేషన్ ఇది కాకతీయ యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఎగ్జామ్. నేను రాసినప్పుడు మహాత్మా గాంధీ యూనివర్సిటీ దాని కింద రాస్తుంటాం అనమాట. సో ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా ఉంది అప్పటి కొద్ది ఇప్పటికి, ఎందుకంటే ఎగ్జామ్ అప్లికేషన్ అంటే ఏదైతే EdCET exam application point of view కాడ నుంచి ప్రతిది కూడా వెబ్సైట్ యొక్క పేజ్ డిజైన్ కావచ్చు, అట్లాగే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తున్నప్పుడు అప్పుడు ఎక్కువ సమయం పట్టేది, ఇప్పుడు తక్కువ సమయం పడుతుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ ఎలిజిబిలిటీ అనేటటువంటిది మీరు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు కేవలం నేను ఎగ్జామ్కు సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ట్రిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఎట్లా బెటర్ స్కోర్ చేయాలి, ఎట్లా బెటర్ ర్యాంక్ అనేటటువంటి సంపాదించుకోవాలి అనేటటువంటిది చూద్దాం. ఇక్కడ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంటే. ఏజ్ లిమిట్ కావచ్చు, మిగిలిన ఏ కోర్సును చేస్తే మీకు ఏ మెథడాలజీ వస్తా అని చెప్పి అవి సపరేట్ వీడియోలు చేస్తా. టీచర్ బడి అనేటటువంటి ఛానల్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మీకు ఎగ్జామ్ అనేటటువంటి ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది. ఇందులో నూట యాభై మార్కులు ఉండడం జరుగుతుంది. అట్లాగే నూట యాభై క్వశ్చన్లకు గాను మీకు టూ అవర్స్ టైం అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నూట యాభైకి టూ అవర్స్ టైం అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. చూడండి, ఐదు సెక్షన్లుగా ఉన్నటువంటి దీనిలో మీకు ఈచ్ క్వశ్చన్ క్యారీ వన్ మార్క్స్గా రావడం జరుగుతుంది. నెగిటివ్ మార్క్స్ అనేటటువంటివి ఏముండవు. సో మీకు ఫస్ట్ సెక్షన్లోని మ్యాథ్స్, సైన్స్కి సంబంధించినటువంటిది, దాంతోపాటు సోషల్ స్టడీస్ కూడా ఒక సెక్షన్ వస్తుంది. ఫస్ట్ సెక్షన్ రావడం జరుగుతుంది. అట్లాగే teaching aptitude, general English, general knowledge and most important educational issues. ఇది సిలబస్లో మీకు ఫస్ట్ ఇచ్చినటువంటి సిలబస్లో చూడండి ఒకసారి, ఎడ్యుకేషనల్ ఇష్యూస్కు సంబంధించినటువంటి ఫస్ట్ ఏదైతే సిలబస్ ఇచ్చిండ్రో దాంట్లోన కూడా మెన్షన్ చేయడం జరిగింది ఎడ్యుకేషనల్ ఇష్యూస్ అని చెప్పి. ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి ఇందులో అయినా సరే, బుక్లెట్ ఇన్ఫర్మేషన్లో అయినా సరే దీని గురించి ఇవ్వడం జరిగింది. ఏంటి ఇది అనేటటువంటిది ఒకసారి చూద్దాం. అయితే కంప్యూటర్ అవేర్నెస్ ఫిఫ్త్ కాలంగా ఉండడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే మీకు ఒక హిందీ సబ్జెక్ట్ తప్ప మొత్తం అన్ని సబ్జెక్టుల గురించి EdCET ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. సో తెలుగు ఎక్కడుంది ఇందులో, తెలుగు మెన్షన్ చేయలేరు కదంటే అదే ఇందులో జనరల్ నాలెడ్జ్, ఎడ్యుకేషనల్ ఇష్యూస్ అనేటటువంటి టాపిక్లోనే మన భాషకు సంబంధించినటువంటి సాహిత్య అవార్డులు ఏవైతే ఉంటాయో, కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి జనరల్ సైన్స్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి మన కల్చర్ బేస్ చేసుకొని, మన అవార్డ్స్ బేస్ చేసుకొని, సాహిత్యంలో వచ్చినటువంటి పుస్తకాలను బేస్ చేసుకొని, తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి కంటెంట్ కూడా రావడం జరుగుతుంది. మీకు ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. రెండు గంటల సమయం ఉంటుంది, నూట యాభై మార్కులు ఉండడం జరుగుతుంది. మరియు మోస్ట్ ఇంపార్టెంట్ మరొక టాపిక్ను చూసినట్లయితే ఈ కోర్స్ అనేటటువంటిది ఎప్ప ఎప్పటి వరకు వ్యాలిడ్గా ఉంటుంది అనేటటువంటిది చూద్దాం. ఈ కోర్స్ అనేటటువంటిది ఓన్లీ వన్ అకాడమిక్ ఇయర్కి మాత్రమే valid. The rank obtained T G EdCET T G EdCET valid for entry into B Ed course for the academic year twenty twenty five twenty twenty six only. అంటే ఈ కోర్సు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు టూ ఇయర్స్ ఉంటుంది. కానీ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటటువంటిది సమ్ పీపుల్స్కి తెలియవచ్చును, తెలియకపోవచ్చును. అదర్ స్టేట్స్ నుంచి వచ్చి కొంతమంది కూడా చేస్తుండొచ్చును. కేవలం ఈ ర్యాంకులు ఈ కోర్సు అంటే ఇప్పుడు మీరు రాసేటటువంటి ఎగ్జామ్ అనేటటువంటిది కేవలం వన్ ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. మీరు జాయిన్ కాలేరంటే అది క్యాన్సిల్ అవుతుంది అనమాట. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మరింతగా ఉంటుంది. ఇప్పుడు మీకు క్వశ్చన్ పేపర్తో టిప్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, గ్రీన్ కలర్లో ఉన్నది రైట్ మార్క్, రెడ్ కలర్లో ఉన్నటువంటి ఐకాన్ ఏంటంటే ఇన్కరెక్ట్కి సంబంధించినటువంటిది ఉంటుందన్నమాట. సో మొదటి సెక్షన్లో మనకు maths, physics, bioscience, social studies sixty marks రావడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఏముంది, మ్యాథమెటిక్స్ ఉంది. క్రింది వాటిలో కరణీయ సంఖ్య ఏది అనేటటువంటిది ఉంది. చూడండి, కరణీయ సంఖ్యకు సంబంధించినటువంటిది ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ బార్ ఉన్నటువంటిది, అది మాత్రమే కరణీయ సంఖ్య కాదు. మిగతా అన్నీ కూడా ఫైవ్ విలువ అయినా సరే, రూట్ టూ విలువ అయినా సరే, థర్డ్ క్వశ్చన్ అయినా ఆన్సర్ అంటే థర్డ్ ఆప్షన్ అయినా సరే, ఇవన్నీ అంతం కాని ఆవర్తనం కా ఆవర్తనం అయ్యేటటువంటి భిన్నాలు అనమాట. ఇట్లాగే వస్తుంది. ట్వంటీ టూ బై సెవెన్ అనేటటువంటిది కూడా అట్లాగే వస్తుంది అనమాట. కరణీయ సంఖ్యకు సంబంధించినటువంటి టాపిక్ ఇక్కడ కాని సంఖ్య ఏదన్నాడు కాబట్టి అందుకే ఫోర్త్ ఆప్షన్ వచ్చింది. సో మీకు ట్రిప్స్ చెప్తున్నాను చూడండి. మ్యాథ్స్ కొంతమంది చేయలేకపోతారు కదా, అయినా సరే ఫస్ట్ సెక్షనే తీసుకోవాలి. ఎందుకంటే మ్యాథ్స్ తీసేసిన సరే మిగిలిన క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయి, నలభై క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం అరవై క్వశ్చన్లు కదా, నలభై క్వశ్చన్స్ అనేటటువంటి ఫస్ట్ సెక్షన్లోనే ఉంటాయి. సోషల్ స్టడీస్ అనేటటువంటిది అంత డెప్త్గా ఏమి ఇవ్వరు, ఖచ్చితంగా మీకు కొన్ని అంశాలు ఉంటాయి. దీనికోసం మీకు ట్రిక్ ఏంటంటే రాష్ట్రాలు, రాష్ట్రాలకు సంబంధించినటువంటి భౌగోళిక స్వరూపాలు మరియు ముఖ్యమంత్రులు, పార్టీ పొలిటికల్ పార్టీస్, ఇటువంటి టాపిక్ అన్నీ కూడా చూడండి. మహిపాల్ జీకే హౌస్ అనేటటువంటి ఛానల్ని ఫాలో అవ్వండి. మహిపాల్ జీకే హౌస్ అనేటటువంటిది ఫాలో అవ్వండి. ఇప్పుడు రెండు మూడు రోజులే ఉంది కాబట్టి పుస్తకాలు ఏం చదవకండి, రివిజన్ మాత్రమే చేయండి. ఏ టాపిక్ ఏ వీడియోలు చూడాలనేటటువంటివి నేను ఎక్కడికక్కడ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మహిపాల్ జీకే హౌస్ అనేటటువంటి ఛానల్లో మీరు కేవలం షార్ట్స్ చూసుకుంటూ వెళ్ళినా సరే మీకు పొలిటికల్ మ్యాప్ అటువంటి అన్నిటి మీద అవగాహన వస్తుంది. ఇక ఫిజిక్స్ బయోసైన్స్కి సంబంధించి ఎస్ఐఎండ్ఎస్ పబ్లికేషన్లో కావచ్చు, అట్లాగే ఐఎస్సిటి అనేటటువంటిది ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి దాంట్లో ఫిజిక్స్ బయోసైన్స్కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ ఉంటుంది. ర్యాపిడ్ రివిజన్కి సంబంధించి వన్ అవర్ ఉంటుంది. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉండేటటువంటి వీడియోలు చూడండి, one hour fif thirty minutes అట్లా ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటివి చూడండి. లేదంటే మీకు నియర్గా ఉండేటటువంటి బుక్ సెంటర్లోకి వెళ్ళి వినూత్న పబ్లికేషన్కి సంబంధించి ఏదైతే వినూత్న పబ్లికేషన్ మీ వద్ద ఆల్రెడీ ఎవరైతే బీఈడి చేసి డిఈడి చేసి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళ దగ్గర పాంప్లెట్స్ లాంటివి ఉంటాయి. వాటిని తీసుకొని మీరు వాటి నుంచి ఫిజిక్స్, బయోసైన్స్ ఒక రెండు మూడు పేజీలు ఉంటాయి, వాటిని పదే పదే రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ సెక్షన్లో ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్స్ ఏంటి? మ్యాథమెటిక్స్ మీద వచ్చేటటువంటి క్వశ్చన్స్, పాలినామియల్స్. అట్లాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఒక క్వశ్చన్ ఎవరు మిస్ కానటువంటిది ఏదైతే బా భాజనీయత సూత్రాలు అని చెప్పి మనం అంటామో వాటి మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది ఆ మ్యాథ్స్లో. అట్లాగే భాజనీయత సూత్రాల మీద ఒక క్వశ్చన్, అట్లాగే ఘనపరిమాణాలను కరిగించి మరొక ఘనపరిమాణాన్ని తయారు చేసుకోవడం అనేటటువంటి గోళం కరిగించి మరొక గోళం, సబ్బులని కరిగించి మరో సబ్బు, ఇటువంటి కంటెంట్తో ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. సంఖ్యామానంకి సంబంధించినటువంటి దాని నుంచి ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. అట్లాగే సాంఖ్యక శాస్త్రం, సరాసరి, సగటు, మధ్యగతం, బాహుళకం అనేటటువంటిది అర్థమెటిక్ మరియు రీజనింగ్ టాపిక్లో ఉండేటటువంటి క్వశ్చన్స్ ఉంటాయి కదా. ఇచ్చిన సంఖ్యలో ఈ విధంగా ఇచ్చి మధ్యగతం ఏంటి, బాహుళకం ఏంటి అనేటటువంటి క్వశ్చన్ మీద ఒకటి రావడం జరుగుతుంది. అట్లాగే ఇంకొకటి ఖచ్చితంగా ట్రిగనామెట్రిక్ గురించి రావడం జరుగుతుంది. అందులో మీరు చాలామంది చేయగలుగుతారు, చేయలేరు. స్క్రీన్ మీద ఇదివరకే సెకండ్ ఆర్ థర్డ్ క్వశ్చన్ ఆ మోడలే ఉండే అనమాట. చూడండి, ఇటువంటి log ten, log twenty five ఇటువంటి వాల్యూలతో పాటు మరొక క్వశ్చన్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. అటువంటిది చూడండి, sec sixteen sixty degree sixteen degrees cosec seventy four degrees అనేటటువంటిది ఈ మోడల్లో కూడా ఒక క్వశ్చన్ వస్తుంది. అట్లాగే ఈ శ్రేణులకు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. అట్లాగే పాలినామియల్స్ ఆల్రెడీ చెప్పిన, దీంతో పాటు ఏదైతే త్రిభుజాలు, చతుర్భుజాలు అనేటటువంటి ఉంటాయో, రాంబస్లు, వాటిలో ఉండేటటువంటి కోణాలు, వాటికి సంబంధించినటువంటి అంశాల మీద ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. బేసిక్గా నాకు తెలిసినటువంటి ఒక పది టైప్స్ క్వశ్చన్స్ అనేటటువంటి విధంగా ఉన్నాయి, వాటిని ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఫిజిక్స్, బయోసైన్స్ అనేటటువంటి రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ కొలత ఎంత, కోణం ఎంత అనేటటువంటి ఇట్లాంటిది సెవెంత్ ఎయిత్లో ఉంటాయి, చూసుకోగలరు మ్యాథ్స్కు సంబంధించి. ఇక ఫిజిక్స్, బయోసైన్స్ అనేటటువంటివి మీకు బయోసైన్స్లో బేసిక్ టాపిక్లు చెప్తా చూడండి. విటమిన్ల గురించి, మరియు ఏదైతే కొన్ని రోగాలు ఉంటాయి చూడండి, అతివృష్టి, అనావృష్టి, ఇట్లా ఏదైతే క్వాషియార్కర్, మొరస్మస్ అంటే దొడ్డుగా ఉన్నటువంటి మనుషుల గురించి, బక్కగా ఉన్నటువంటి మనుషుల గురించి, కలరా, మలేరియా ఏ విధంగా సోకుతాయి అనేటటువంటి జబ్బుల గురించి, అట్లాగే ఏదైతే వర్గీకరణ ఉంటుంది కదా, క్షీరదాలు, సరీసృపాలు, ఈ వీటికి సంబంధించినటువంటి జాతి ప్రజాతి అనేటటువంటి కంటెంట్తో ఉండేటటువంటి టాపిక్ల మీద ఒక ప్రశ్న ఖచ్చితంగా రావడం జరుగుతుంది. బయోసైన్స్లో ఉన్నాయే పది క్వశ్చన్లు. ఆ పది క్వశ్చన్లో కణాలు, కణాంగాలు అనేటటువంటి టాపిక్ మీద ఒక క్వశ్చన్ వస్తుంది. అట్లాగే ఇంతకుముందు చెప్పినట్లు ఏదైతే జబ్బులు, వైరస్లకు సంబంధించినటువంటి టాపిక్తో ఒక క్వశ్చన్ వస్తుంది. మరియు ఏదైతే మరొక టాపిక్ జాతి ప్రజాతితో ఉండేటటువంటి వర్గీకరణ అంశం ఉంటుంది కదా, దాని మీద ఒక క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. బయోడైవర్సిటీ మరియు బయోడైవర్సిటీలో ఇప్పుడు ప్రపంచ జలవనరులు, గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, ఇటువంటి టాపిక్ల డేట్స్ ఉంటాయి కదా, మే ట్వంటీ టూ ప్రపంచ జలవనరుల దినోత్సవం ఇట్లా ఉంటాయి కదా, అటువంటి టాపిక్లని నేర్చుకోండి. సబ్జెక్ట్ ఎప్పుడు డెప్త్గా రాదు ఇప్పుడు, కానీ అస్థి మధ్యలో గ్రీన్ కా బ్లూ కలర్ ఏదైతే ఎల్లో కలర్ ఉంటే ఏంటి, వైట్ కలర్ ఉంటే ఏంటి, ఇంత డెప్త్గా ఏం రాదు ఎడ్సెట్లో, జస్ట్ క్యాజువల్గానే వస్తాయి. పైన పైనగా చూసుకోవడానికి పుస్తకాల్లో ఎక్కడైతే పట్టికల్లాగా ఉంటాయో ఆ పట్టికలు మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఎప్పుడైనా ఏ సబ్జెక్ట్ అయినా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే హిస్టరీ అంటేనంటే మొఘల్స్ యొక్క అంశం ఉందనుకోండి, మొఘళ్ళ గురించి గొప్పగా అందులో బాబర్ ఏం చేసిండు అనేటటువంటి టాపిక్ రాదు. బాబర్ టైం పీరియడ్లో ఉండేటటువంటి కల్చరల్ ఎకానమీ ఆ టైంలో ఎలా ఉంది అనేటటువంటి కాన్సెప్ట్ మీద ఇప్పుడు మారుతున్న క్వశ్చన్ల సరళి అనేటటువంటిది ఉండడం జరిగింది. తర్వాత సోషల్కు సంబంధించినటువంటిది, నేను సోషల్ సబ్జెక్ట్ కాదు కాబట్టి పెద్దగా తెలియదు, ఒక ఇరవై మార్కులు అనేటటువంటి దాంట్లో నుంచి రావడం జరుగుతుంది. నెక్స్ట్ మరొక టాపిక్ టీచింగ్ యాప్టిట్యూడ్. ఈ టీచింగ్ యాప్టిట్యూడ్ అనేటటువంటిది ఏమిటో మాకు తెలియదు అంటాను అనుకోకండి, మీకు తెలియకున్నా సరే ఆ టాపిక్ని మీరు అటెంప్ట్ చేయండి. ఎందుకు అంటే దాంట్లో మీరు క్వశ్చన్ని చదివినారు అనుకోండి, ఇప్పుడు సంభాషణ రూపంలో ఒక పాఠ్యాంశం ఉంది, ఈ పాఠ్యాంశాన్ని ఉపాధ్యాయుడు బోధించడానికి ఉపయోగపడే సాధనం ఏంటి? ఉపన్యాస పద్ధతి మరియు చర్చా పద్ధతి మరియు కృత్యాధార పద్ధతి, ఈ విధంగా ఆప్షన్లు ఇస్తారు. సో సంభాషణ ఉంటే దాన్ని ఉపన్యాస పద్ధతిలో చెప్పవచ్చును అని మీకు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. క్వశ్చన్లు ఆప్షన్లు చదవండి, పోనీ క్వశ్చన్ చదివిన తర్వాత ఆన్సర్ తెలియకపోతే ఆప్షన్లను ఎలిమినేట్ చేయండి, చేసిన తర్వాత మీకు ఏదో ఒకటి వస్తుంది. సో ఖచ్చితంగా నూట యాభైకి నూట యాభైని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి, ఎందుకంటే మీకు నెగిటివ్ లేవు. సో వస్తే మీకు తగిలితేనంటే ఒక మార్క్ వస్తుంది, ర్యాంక్ అనేటటువంటిది పెరుగుతుంది. సో నెక్స్ట్ టీచింగ్ యాప్టిట్యూడ్ తర్వాత మీకు ఏముంటుంది, జనరల్ ఇంగ్లీష్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. ఈ బయోసైన్స్లో ఇక్కడ పైన ఒకటి వెళ్ళి వెళ్ళింది చూడండి, ఏదైతే కృత్రిమ పట్టుగా పిలువబడేటటువంటిది ఏంటనేటటువంటిది. ఈ పైన ఉన్నటువంటి నైలాన్, పాలిస్టర్, రేయాన్, అక్రాలిక్, ఇంకా బేకాలైట్ కొన్ని ఉంటాయి కదా, వాటి గురించి చూడండి. సెవెంత్ క్లాస్లో ఉంటుంది ఒక లెసన్, ఆ లెసన్ ఒకటి నేర్చుకోండి, ఖచ్చితంగా మీకు ఒక క్వశ్చన్ వస్తుంది. పట్టు అంటే ఏంటి, జిన్నింగ్ అంటే ఏంటి, పట్టు పురుగులకు సంబంధించినటువంటి అధ్యయనాలు వాటి మీద రావడం జరుగుతుంది. థర్మామీటర్కు సంబంధించి ఫారెన్ హీట్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటి ప్రమాణాల మీద కూడా ఒక క్వశ్చన్ వస్తుంది. సో నెక్స్ట్ ఆమ్ల క్షార స్వభావాలు ఉన్నాయి, అట్లాగే కొన్నిటికి సంబంధించినటువంటి అంశాలు చూద్దాం మరిన్ని.
ఏదైతే కింది వాటిలో స్రవించే పదార్థం ఉన్నటువంటి మొక్క కానిది అనేటటువంటిది చూడండి. ఆర్కిడ్ మరియు సర్పగ్రంథి, సైకాస్ అనేటటువంటిది కాకుండా గుర్రపు డెక్క మాత్రం ఏద ఏదైతే ప్రమాదం ఉన్న మొక్క కానిదంటే గుర్రపు డెక్క ఒకటి ప్రమాదం కాదు. మిగతా అన్నీ కూడా మాంసాహారకు సంబంధించినటువంటి మొక్కలకు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో ఇంకా నేను ఇంకా ఈ సైన్స్ కానే ఉన్నా, ఫస్ట్ సెక్షన్లోనే ఉన్నా. సెకండ్ సెక్షన్ అనేటటువంటిది ఏమొస్తుంది, టీచింగ్ యాప్టిట్యూడ్ అనేటటువంటిది వస్తుంది. సో చూడండి, ఉపాధ్యాయుని పాత్ర అనేటటువంటిది ఇక్కడ సిలబస్ పూర్తి చేయడం, విద్యార్థులను క్రమశిక్షణలో పెట్టడం, విద్యార్థికి మార్గనిర్దేశనం చేయడం మరియు జ్ఞాన నిర్మాణాన్ని సులభతరం చేయడం, ఇంటి పనిని మూల్యాంకనాలు చేసి గ్రేడ్స్ ఇవ్వడం. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కానీ మీకు ఏదో ఒకటి మీ మైండ్లో చెప్తుంటుంది, విద్యార్థికి మార్గదర్శక గైడెన్స్ ఇవ్వడం మరియు నాలెడ్జ్ ఇవ్వడం రెండు టూ ఉన్నది కాబట్టి ఇది ఉపాధ్యాయుని పాత్ర ఉండొచ్చు అని చెప్పి మీరు చెప్పొచ్చు అనమాట. సో అట్లాంటి టీచింగ్ యాప్టిట్యూడ్ని మాత్రం ఖచ్చితంగా వదల వదలకండి, ఎందుకంటే ఖచ్చితంగా మార్క్స్ వస్తాయి. సో జనరల్ ఇంగ్లీష్ ఇంకా కొంతమంది వీలు కాకపోతే మ్యాథ్స్ని ఆ జనరల్ ఇంగ్లీష్ని వదిలితే వదలండి, టీచింగ్ యాప్టిట్యూడ్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకండి, జనరల్ నాలెడ్జ్ని వదలకండి. ఎందుకంటే మీకు చదువుకున్నా సరే మీకు ఖచ్చితంగా వస్తాయి. ఇది చూడండి, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఎన్ని మార్కులు ఉంటాయి, ఇరవై మార్కులు ఉంటాయి. మీరు లాస్ట్ మూమెంట్లో ఏదో ఒకటి పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీరు ఓవరాల్గా ఫస్ట్ మ్యాథ్స్ని వదిలేయండి, తర్వాత జనరల్ ఇంగ్లీష్ని వదిలేయండి, దాని తర్వాత మిగిలిన అన్ని పెట్టిన తర్వాత వీటిని చూడండి, టైం వేస్ట్ చేసుకోకండి. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇంగ్లీష్ తర్వాత ఏమొస్తుంది, జనరల్ నాలెడ్జ్ వస్తుంది. ఈ జనరల్ నాలెడ్జ్ అనేటటువంటి స్టార్ట్ అయింది కదా, దీంట్లో మీకు భగత్ సింగ్ ఏ కేసులో అరెస్ట్ అయ్యారు, ఈ విధంగా క్వశ్చన్స్ ఉన్నాయి కదా. So general knowledge plus educational issues అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ లాంటివి, ఎన్ఈపి ఎన్ఈపి ట్వంటీ అంటే national education policy twenty twenty లాంటివి, మరియు టూ థౌజండ్ ఫైవ్ ఎడ్యుకేషనల్ యాక్టులు, two thousand nine right to education మరియు పీడబ్ల్యూడి యాక్టులు అనేటటువంటివి, ఇటువంటి కంటెంట్ల మీద క్వశ్చన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. సో కంప్యూటర్ అవేర్నెస్కు సంబంధించి లాస్ట్లో ఉండడం జరుగుతుంది కదా. సో దీనికోసం మీరు ఏం చేయండి అంటే కంప్యూటర్ అవేర్నెస్కు సంబంధించి మీరు నా మెయిన్ ఛానల్లోనే బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్ల వీడియో అని చెప్పి డిగ్రీ సెకండ్ సెమిస్టర్ వీడియో ఉంటుంది. అది డిగ్రీ సెకండ్ సెమిస్టర్ అనుకోకండి, అది అందరికీ ఉండడం జరుగుతుంది. బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అనేటటువంటివి ఏ సెక్షన్లో ఉన్నా సరే అవి మారవు. ర్యామ్ రోమ్ అంటే ఎందుకు మారుతాయి? మారవు. ఇంటర్నెట్ అంటే ఎందుకు మారుతుంది? మారదు. మైక్రోసాఫ్ట్ అంటే ఏంటి, ఎంఎస్ వర్డ్ అంటే ఏంటి, పవర్ పాయింట్ అంటే ఏంటి, ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది, మీకు ట్వంటీ మార్క్స్ వస్తాయి. సో అందులో నుంచి టెన్ మార్క్స్ అన్న వస్తాయి నా వీడియో చూస్తే. సో దాన్ని చూడడానికి ప్రయత్నం చేయండి. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా, ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ క్వశ్చన్ పేపర్లు అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్వశ్చన్ పేపర్లకు సంబంధించి ఓవరాల్గా టిప్స్ అండ్ ట్రిక్స్ చూడండి.
మొత్తం ఐదు సెక్షన్లు ఉంటాయి. ఈ ఐదు సెక్షన్లో మ్యాథ్స్ని ఇంగ్లీష్ కాకుండా మిగిలిన అన్ని సెక్షన్లు చూడండి. టీచింగ్ యాప్టిట్యూడ్ చాలా చాలా ఈజీ. మరియు కంప్యూటర్ అవ అవేర్నెస్ది కూడా మీరు కొన్ని పెట్టగలుగుతారు, కొన్ని బేసిక్గానే ఉంటాయి కొంచెం ఫోన్ మీద నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు. ఇంకా bioscience, physical science, social ఇవన్నీ కూడా పెట్టగలుగుతారు. రెండు గంటల సమయాన్ని వృధా చేసుకోకుండా, ఎక్క దిక్కులు చూడకుండా, సిబిటి ఎగ్జామ్ కాబట్టి మీకు క్వశ్చన్లో ఒకసారి పెట్టిన ఆన్సర్ని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని అవునా కాదా అని చెప్పి మళ్ళీ మీరు చేంజ్ కూడా చేసుకోవచ్చు. మీ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఐదు సెక్షన్లు ఉన్నాయి కదా, ఐదు సెక్షన్లో నేను జనరల్ ఇంగ్లీషే ఫస్ట్ చేయగలుగుతా, నాకు నాలెడ్జ్ ఉందంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంటాయి ఏ సెక్షన్ని మీరు ఫస్ట్ ఓపెన్ చేసుకోవాలనేటటువంటిది. ఇవి సీక్వెన్స్గా ఉన్నట్లు, సిలబస్లో సీక్వెన్స్గా ఉన్నట్లు అక్కడ కూడా ఏమి ఉండవు. మీరు జనరల్ ఇంగ్లీష్ అన్న ఫస్ట్ చేయొచ్చు, జనరల్ నాలెడ్జ్ అన్న ఫస్ట్ చేయొచ్చు, ఏ విధంగానన్నా ఫస్ట్ చేయొచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా సిబిటి ఎగ్జామ్ రాస్తున్నటువంటి వాళ్ళు ఈ ఎగ్జామ్ వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉంటుంది, ఈ ఒక్క సంవత్సరం మాత్రమే ఉండడం జరుగుతుంది అనమాట. సో బీఈడి చేయాలన్నా డిఈడి చేయాలన్నా అనేటటువంటి డైలమాలో ఉన్నటువంటి వాళ్ళు, డిఈడి ఎగ్జామ్ ఆల్రెడీ రాసినటువంటి వాళ్ళు, ఈ బీఈడికి కూడా అదేవిధంగా క్వశ్చన్స్ ఉంటాయి. కొన్ని జనరల్ నాలెడ్జ్ ఎడ్యుకేషనల్ ఇష్యూస్కి సంబంధించి కొన్నింటిని చూసుకోండి, ఎందుకంటే N E P twenty twenty educational issues అనేటటువంటిది స్పెషల్గా మెన్షన్ చేసిండ్రు కాబట్టి వాటి మీద ఒక ఐదారు వీడియోలు ఉంటాయి. ఒక పది పది నిమిషాలు మీరు టైం కేటాయిస్తే సరిపోతుంది. యూట్యూబ్నే నమ్మండి, ఇప్పుడు పుస్తకం చదివేంత టైం ఉండదు కాబట్టి రివిజన్ చేసుకోండి, ర్యాపిడ్ రివిజన్లు చేసుకోండి. బయోసైన్స్, ఫిజికల్ సైన్స్ అనేటటువంటివి. సోషల్ వాళ్ళు ఇబ్బందిగా అనిపిస్తే ఆ ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్లు కావచ్చు, వాటిలో చూడండి. టీచింగ్ యాప్టిట్యూడ్కు సంబంధించి తీగల జాన్ రెడ్డి అనేటటువంటి టీజేఆర్ స్టడీస్ అని ఉంటుంది కదా, దాంట్లో చూడండి. ఏదైతే కంప్యూటర్ అవేర్నెస్ ఉంటుందో అది నా ఛానల్లో ఉంటుంది, దాన్ని చూడడానికి ప్రయత్నం చేయండి. ఇది టీజీ ఎడ్సెట్కి సంబంధించి. ఇక ఎలిజిబిలిటీ, మెథడాలజీ, మీరు ఏం జాయిన్ కావాలి ప్రతిది కూడా గైడెన్స్ ఇస్తా. ఏ కాలేజీలో జాయిన్ కావాలి, అసలు బీఈడే చేయాలన్నా వద్దా అనేటటువంటిది ప్రతిది కూడా చెప్తా. ఫస్ట్ అయితే ఎగ్జామ్ రాసి రండి, దాని తర్వాత మనం పెద్దగా డిబేట్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో నేను కూడా ఇప్పుడు టెట్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్నా కాబట్టి వీటన్నిటికీ అయిపోయేలోపు మీ ర్యాంక్స్ వస్తాయి. ర్యాంక్స్ వచ్చిన తర్వాత నా ఎగ్జామ్ కూడా అయిపోతుంది. దాని తర్వాత డీప్గా దీని గురించి వీడియోలు అనేటటువంటి టీచర్ బడి యాప్లో, టీచర్ బడి ఛానల్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.